మొరం బ్రతకాలంటే మళ్ళీ ఒక రెండు ఇలా చక్క చిగుర్లు కట్ చేసుకోవాలండి. చిగుళ్ళు కట్ చేసుకొని దాన్ని స్టోరేజ్ పెట్టకుండా వెంటనే వాటిని ఇగ ఇలాగండి, ఇగ చూడండి, తడి మట్టి తీసుకొని చక్కగా ఒక కొబ్బరి చిప్పో లేదనంటే ఒక కప్పో ఎందులోకో ఇలా వెంటనే వేసుకోవాలండి. వేసుకుంటే 15 డేస్ కల్లా చాలా బాగా గ్రోత్ అవుతుంది మొరం మాత్రం. ఇలా ట్రై చేసి చూడండి, మొరం చాలా బాగా బ్రతుకుతుంది. చాలామంది బ్రతకలేదు అంటున్నారు. ఇలా ట్రై చేయండి. ఇలా ఎవరికైనా మన గిఫ్ట్లు ఇచ్చుకోవాలంటే ఇది మా అత్తయ్య గారి ఐడియా. కొబ్బరి చిప్పల్లో ఏ రొమ్మనైనా వేసేసి దాన్ని బతికించేస్తున్నారు. ఎవరైనా ఇంటికి వస్తే ఈ గిఫ్ట్గా కూడా ఇస్తున్నారు. ఇదిగోండి, రింగ్ చేసుకుంటే చాలు. ఇది ఒక 3 డేస్ నీడలో పెట్టమంటారా?
నీడలో పెట్టు.
నీడలో పెట్టుకుంటే తర్వాత ఇది గోళం మార్చుకోవచ్చు. రూట్స్ వచ్చేస్తాయి. రూట్స్ వచ్చేస్తే చక్కగా 15 డేస్కి ఇంత బాగా గ్రోత్ అయిపోయింది మొరం. చాలా హెల్దీగా చాలా గ్రీనరీగా ఉంది. తర్వాత ఎప్పుడైనా మొరం బాగా గ్రోత్ అవ్వాలంటే కింద ఇలాగా ఓడిపోయిన ఉంటాయి కదండి, అండి కింద ఇలాగా ఓడిపోతుంది కదా మొరం. ఇలా ఓడిపోయేటప్పుడు పైన ఎప్పుడైనా ఈ చిగుర్లు కటింగ్ చేయాలండి. కటింగ్ చేసి మళ్ళీ పక్కన వేసుకుంటే బాగా బుషీగా వస్తుంది, చాలా బాగా గ్రోతింగ్ అవుతుంది. కింద ఇలా డ్రై అయిపోయిన తర్వాత, ఆకు ఎండిపోయిన తర్వాత వదిలేస్తే మొక్క కూడా అందుకే బేగా నిద్రపోతుంది మొరం. ఇలా ట్రై చేసి చూడండి, బాగా గ్రోత్ అవుతుంది. రిజల్ట్ కూడా చాలా బాగుందండి. ఉంచుకోవాలి చక్కగా కొబ్బరి చెప్పకు ఒక కన్నం పెట్టుకొని, కన్నం కొబ్బరి చెప్పని తీసుకునేది.
ఇదిగో హోల్ ఇలా చూపించు.
ఇదిగోండి, ఇందులో ఒకటి రూట్స్ <laughs> ఎంత బాగున్నాయి కదా. ఈ ఐడియా ఏదో బాగుంది. కొబ్బరి చిప్పలను కూడా మనం మొక్కలు బ్రతికించవచ్చు. బాగా గ్రోత్ అవుతున్నాయి. ఎంత బాగున్నాయి చూడండి.
అంటే ఈ కొబ్బరి చిప్పని ఒక మన్ను గోళంలో పెట్టి ఉత్తినే డైరెక్ట్ అలా ఉంచితే దానికి కొంచెం టైం పట్టేస్తుంది.
మన్ను గోళంలో ఉంచకుండా పట్టేస్తుంది. కొబ్బరి చిప్పల్ని ఇలాగా ఒక ఇలా పెట్టండి.
ఇదిగో మన్ను గోళంలో పెట్టేస్తే
ఇలాగ ఒక మన్ను గోళంలో పెట్టేస్తే ఈ కింద మట్టి బలం కూడా దీనికి లాక్కొని ఇదంత బాగా బేగా గ్రోత్ అవుతుంది.
వేగరం ఎదుగుతుంది.
అలా గ్రోత్ అయింది. ఇదిగోండి ఈ ప్లాంట్ చూడండి, రూట్స్ ఎంత బాగా వచ్చాయి చూడండి. మనం ఏదైనా గ్రోత్ చేయాలని అనుకుంటే ఇలాగ ఏదైనా చిన్న దాంట్లో పెట్టేసి పెద్ద గోళంలో ఇలా పెట్టేస్తే బేగా గ్రోతింగ్ వచ్చేస్తుంది.
అలా పెట్టేస్తే చాలు. అంటే అలా.